గత ప్రభుత్వాలు వరి వేస్తే ఉరి అని ప్రచారం చేస్తే తమ ప్రభుత్వం వరి వేస్తే సిరి అని నిరూపించామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం శివారు బాలపేట వద్ద కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ వైద్య కళాశాల స్థలాన్ని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి పరిశీలించారు. ఈ నెల ఏడున శంకుస్థాపన చేయనున్నట్లు ప్రకటించారు. ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి చేసి రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. నిత్యం లాభాలను ఇచ్చే పంట ఆయిల్ పామ్ అని తెలిపారు. నెల నెలా ప్రభుత్వ ఉద్యోగులకు జీతం వచ్చినట్లు డబ్బులు వస్తాయని, రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పారు.
రైతు సొంత కాళ్ల మీద నాకు అక్కర్లేదు మీ సహాయం అనేదాకా రైతు భరోసాను కొనసాగించాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. సన్నాలు వేయమంటే దిగుబడి తక్కువ వస్తుంది, నూక అవుతుంది అని చెప్పి రైతులు భయపడే రోజులు. కొంతమంది సన్నాలు వేస్తే మీ మెడకు ఊరే అనేవాడు, ఒరేస్తే మీకు ఊరే అనేవాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒరేస్తే సీరే అని చెప్పి ఈరోజు నిరూపణ అయింది. మనం ఇచ్చే బోనస్ కంటే ఎక్కువ ఎక్కువ పెట్టి బహిరంగ బహిరంగ మార్కెట్లో రైతులు పచ్చొట్లు కూడా మూడు వేలు మూడు వేల ఒక వంద కొనుక్కునే పరిస్థితి వచ్చింది. నా జీవిత లక్ష్యం ఖమ్మం జిల్లా పది నియోజకవర్గాలకి గోదావరి జలాలు తీసుకురావటం, జాతీయ రహదారులు నేను అనుకున్నవన్నీ పూర్తి చేయగలగటం, తర్వాత ప్రతి రైతు ఇంట్లో సిరులు నింపాలంటే ఆయిల్ పాము వ్యవసాయాన్ని కొనసాగించడం. ఇది నా ప్రాథమిక బాధ్యతగా పెట్టుకున్నా.